హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు ఈ లిక్విడ్లో తయారు చేసింది ఏంటో అనేది చెప్తాను చూడండి. మనకి ఎప్పుడైనా సరే చాలామందికి ఈరోజు అందరూ అనుభవిస్తుంది ఏంటి అంటే హిమోగ్లోబిన్ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంది, ఐరన్ తక్కువగా ఉంది అని చెప్తూ ఉంటున్నారు. అందుకని నేను దీనికోసం ఏం చేశానంటే ఎవ్రీడే మనం అండి జ్యూస్ ఏది చేసుకుని తాగాలన్నా కూడా బద్ధకం వచ్చేస్తుంది. చాలామంది ఏమనుకుంటారంటే వీళ్ళు తినరు, తినడానికి బద్ధకం అలా అనుకుంటారు, కానీ అది చేసుకుని తినడానికే బద్ధకం అని గ్రహించరు. అందుకని చెప్పేసి ఇది వారానికి సరిపోయేటట్టుగా స్టోర్ చేసుకునే ఒక జ్యూస్ని చూపిస్తున్నాను చూడండి. ఎవరైనా ఈ హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువగా ఉన్న వాళ్ళు వీటిని ట్రై చేయడానికి చూడండి. నేను ఒక పెద్ద క్యారెట్ తీసుకున్నానండి. దాంట్లోకి ఒక చిన్నగా ఇంత దుంప బీట్రూట్ తీసుకున్నాను. గుప్పెడు అంటే గుప్పెడు కూడా కాదు, ఈ మాత్రం నేనేమో పుదీనా కూడా తీసుకున్నాను. ఈ మూడింటిని శుభ్రం చేసేసుకొని మిక్సీలో వేసుకొని దాన్ని బాగా మిక్సీలో వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత దాన్ని వడగట్టేసుకుంటే జ్యూస్ లాగా వచ్చేస్తుంది. దాన్ని పక్కన పెట్టుకోండి. జ్యూస్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత కొద్దిగా బెల్లం తీసుకొని దాన్ని కరిగించుకోవాలి. అంటే స్టవ్ మీద పెట్టేసిన తర్వాత కరిగించుకుంటారు కదండి, ఏమైనా నలకలు అయ్యి ఉంటాయేమోనని చెప్పి ఆ వాటర్ని వడగట్టుకోండి. వడగట్టేసుకున్న తర్వాత మళ్ళీ అదే గిన్నెలో వేసేసుకొని శుభ్రంగాను దాంట్లో ఈ బబుల్స్ లాగా వస్తుంది కదండి, వాటర్ అంతా మరిగిన తర్వాత బెల్లం బబుల్స్ లాగా వస్తుంది కదా, బుడగల బుడగల కింద. ఆ బుడగలుగా వస్తున్నప్పుడు మనము ఈ తీసి పెట్టుకున్నటువంటి carrot బీట్రూట్ జ్యూస్ని అందులో వేసేయండి. వేసేసి బాగా మరిగించండి. బాగా దగ్గరకు వచ్చేస్తుంది. చిక్కగా, మరీ చిక్కగా అవసరం లేదు. ఒక 10 మినిట్స్ అలాగా మీరు బాయిల్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇలా తీసేసుకొని చల్లారిన తర్వాత గాజు కంటైనర్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇది నెల రోజుల వరకు కూడా స్టోర్ ఉంటుంది. అయితే ఎప్పటికప్పుడు చేసుకుంటే బెస్ట్ కదా అని చెప్పి నేను అలా చేసుకున్నానండి. వారం రోజులకు సరిపోయేటట్టుగానే చేసుకున్నాను. తర్వాత దీంట్లోకి మనము ఇంకా మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం. ఎప్పుడు ఎవ్రీడే అనమాట. మార్నింగ్ ఈవినింగ్ కూడా దీంతో 2 గ్లాసులు వాటర్ తీసుకోండి. ఈ 3 స్పూన్లు లేదంటే 4 స్పూన్లు కానీ ఈ జ్యూస్ని వేసుకొని కొద్దిగా నిమ్మకాయని కూడా పిండుకొని మనం తాగాలండి. ఎందుకనంటే ఐరన్ తక్కువగా ఉన్నప్పుడు ఒక్క ఐరన్కి సంబంధించింది మాత్రమే కాదు, సి విటమిన్కి సంబంధించింది కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఐరన్ పుష్కలంగా మనకి ఒంటికి అందాలి అంటే కనుక సి విటమిన్ ఫుడ్ను కూడా మనం తీసుకోవాలి. ఇది మీరు ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తాగి ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కూడా నాకు చెప్పండి. Thank you.